అందరికీ నమస్కారం. ఈరోజు మా తోటలో ఉన్న ఇండిగో లేదా నీలి చెట్టు చూపిస్తాను. ఇదే నీలి చెట్టు లేకపోతే ఇండిగో చెట్టు అంటారు. దీన్ని హెయిర్ కలరింగ్కి వాడతారు. గోరింటాకు వేసుకున్నాక నెక్స్ట్ రోజు ఈ చెట్టు ఆకులు తీసి దాన్ని పేస్ట్ని అప్లై చేసుకుంటే మీ జుట్టు రంగు బాగా నలుపు వస్తుంది. మీరు చూడొచ్చు, మా తోటలో చాలా చెట్లు ఉన్నాయి. ఇవన్నీ కూడా అవే చెట్లు. ఎవరన్నా ఈ ఆకులు కావాలనుకుంటే కనుక మమ్మల్ని సంప్రదించగలరు. దీన్ని గోరింటాకు పెట్టుకున్నాక నెక్స్ట్ రోజు ఈ ఆకులతో చేసిన పేస్ట్ని తలకు అప్లై చేసుకుంటే జుట్టు రంగు నలుపుగా ఉంటుంది, వస్తుంది. దాన్ని ఎక్కువ రోజులు కూడా నలుపుగా ఉంటుందన్నమాట. ఈ మీరు చూడొచ్చు, ఇవి ఇవన్నీ కూడా ఇండిగో చెట్లే. ఈ ఆకుల్ని హెయిర్ కలరింగ్ కోసం ఉపయోగిస్తారు. Okay okay thank you all.